ధన్యులు ఎంతో భాగ్యవంతులు తెలిసిన దేవుని ఆలయం మీ దగ్గర ఉంది మీ పక్కనే ఉంది మీరు ఎంతో స్థుతించాలి దేవుని ఆరాధించాలి అలా సరే పాట పాడుకొని దేవుని ఆరాధనకి వెళ్దాం మరి పాడే యవ్వనస్తులు అమ్మాయిలు చిన్నపిల్లలు రావాలి ಕರ್ತನೇ ದೇವರುನಿ ನಿನಗೆ ಸಮಾನ ಯಾರು ಕರ್ತನೇ ದೇವರಲ್ಲಿ ನಿನಗೆ ಸಮಾನನ ಯಾರು ಈ ಪಾಠ ಹೀಗಿದೆ ಕರ್ತನೇ ದೇವರುನಿ ಎಲ್ಲ ನಿನಗೆ ಸಮಾನನ ಯಾರು ಅಂದಾಗ ನಿನಗೆ ಸಮಾನ ಯಾರು ಅಂದರೆ ಆಯಿತು ಆಯಿತಾ ಉನ್ನ ನೂವು ನೀನು ಧನ್ಯರಾಲಿನಿ ಜಪ್ಪು ಪಕ್ಕನ ಪಕ್ಕನವಾಳಕ್ಕೆ ನೇನು ಧನ್ಯರಾಲಿನಿ ದೇವನ ಆಲಯೋ ಉನ್ನನು ಗನಕ రాబోయే దినములో కీడు తప్పిపోతుంది నా దేవుడు తప్పించిపోయాడు అల లూయా కర్తల్లి నీనగే సమ్మానయారు ఆకాశలు భూమియల్లు నీనగే సమ్మానయారు దేవరీ నగే సమ్మయారు ఆకాశదూ భూమీయలు నే సమ్మారు ಸಮಾನ ಯಾರು ಎಲ್ಲರೂ ಕರ್ತಾನೆ ದೇವರಲ್ಲಿ ನಿನಗೆ ಸಮಾನ ಯಾರು ಆಕಾಶದಲ್ಲೂ ಭೂಮಿಯಲ್ಲಿ ನಿನಗೆ ಸಮಾನ ಯಾರು ಎಲ್ಲರೂ ಕರ್ತಾನೆ ದೇವರಲ್ಲಿ ಮಾಡಲಿ ನಿನಗೆ ಸಮಾನ ಯಾರು ಯಾರು ారు ఆకాశ భూమి అమ్మ యారు ఆకాశ భూమి ಸುಮ್ಮನ ಯಾರು ಕೆಂಪು ಸಮುದ್ರವನ್ನು ಒಡೆದು ನಿನ್ನ ಜನರನ್ನು ನಡೆಸಿದನಿ ಕೆಂಪು ಸಮುದ್ರವನ್ನು ಒಡೆದು ನಿನ್ನ ಜನರನ್ನು ನಡೆಸಿದನಿ ನೀನ ಶಕ್ತನು ಸರ್ವಶಕ್ತನು ನಿನ್ನ ವಾಕ್ಯವು ಬದಲಾಗದು ನೀನ ಶಕ್ತನು ಸರ್ವಶಕ್ ನಿನ್ನ ವಾಕ್ಯವು ಬದಲಾಗದು ನಿನಗೆ ಸಮಾನ ಯಾರು ನಿನಗೆ ಸಮಾನ ಯಾರು ನಿನಗೆ ಸಮಾನ ಯಾರು ಸಮಾನ ಯಾರು ಆಕಾಶದಲ್ಲೂ ಭೂಮಿಯಲ್ಲೂ ನಿನಗೆ ಸಮಾನ ಯಾರು ಆಕಾಶದಲ್ಲೂ ಸುಮಾರ ಯಾರು ಕತ್ತಲ್ಲಿ ನೀಲಗೆ ಸುಮಾರು ಯಾರು ಪರಲೋಕ ಮನ್ನಾ ನೀಡಿ ನಿನ್ನ ಜನರನ್ನು ಪೋಷಿಸಿದೆ ಪರಲೋಕ ಮನ್ನಾ ನೀಡಿ ನಿನ್ನ ಜನರನ್ನು ಪೋಷಿಸಿ ಜನರನ್ನು ಪ್ರೀತಿಸಲು ನಿನ್ನಂತೆ ಯಾರುಂಟು ನಿನ್ನ ಜನರನ್ನು ಪ್ರೀತಿಸಲು ಸಮಾನ ಯಾರು ಮಾಡಿ ಸಮಾನ ಯಾರು ಚಾತ್ರೂಪಕ್ಕೆ ಎತ್ತುಕೊಂಡಿ ಸಮಾನ ಯಾರು ಸಮಾನ ಯಾರು ಆಕಾಶದಲ್ಲೂ ಭೂಮಿಯಲ್ಲೂ ನಿನಗೆ ಸಮಾನ ಯಾರು ಆಕಾಶದಲ್ಲೂ ಭೂಮಿಯಲ್ಲೂ ನಿನಗೆ ಸಮಾನ ಯಾರು ಕತ್ತಲ್ಲಿ ದೇವರಲ್ಲಿ ನಿನಗೆ ಸಮಾನ ಯಾರು ಆಕಾಶದಲ್ಲೂ ಭೂಮಿಯಲ್ಲೂ ನಿನಗೆ ಸಮಾನ ಯಾರು దేవరలి నగె సమ్మారు ఆకాశదూ భూమీయలు ಸಮಾನ ಯಾರೂ ಹಾಲೂಯ ಯಾರಾದರೂ ಇದ್ದಾರೆ ಆತನಿಗೆ ಸಮಾನರು ಈ ಲೋಕದಲ್ಲಿ ಯಾರು ಇಲ್ಲ ಆಕಾಶದಲ್ಲಿ ಭೂಮಿಯಲ್ಲಿ ಪಾತಾಳದಲ್ಲಾಗಲಿ ಎಲ್ಲ ಸ್ವರ್ಗದಲ್ಲಾಗಲಿ ಏಸು ಕ್ರಿಸ್ತನೊಬ್ಬನೇ ದೇವರಾಗಿದ್ದಾನೆ ಯಾಕೆಂದ್ರೆ ಆತನು ಮೃತು ಪಾತಾಳವನ್ನು ಗೆದ್ದಂಥ ದೇವರು ಆತನಿಗೆ ಸೀಟು ಸುಮ್ಮನೆ ಬರೋದಿಲ್ಲ కష్టపడతనే స్థానాలు వస్తుంది అవునా ఎస్ఐఏ లోకంలో అనేక హింసను పొంది తండ్రి చెప్పిన మాట విని ఆ మాట ఆ మాట ప్రకారం ప్రతిదీ నడిచాడు కాబట్టి తండ్రి ఆయనకి సింహాసనమిచ్చి మృతు పాతాళ స్వర్గములో ఉన్న ప్రతిది అధికారం ఆయనకిచ్చారు అూయా మనము తిరిగి ఒక రోజు వస్తుంది ఆయన పెండ్లాడిపోతున్నాం అక్కడ ఎల్లప్పుడు తిరిగి మరి కొత్త రాజ్యాన్ని స్థాపించబోతాడు అప్పుడు దాకా మరి ఎస్సయ్య ఏలుతున్నాడు హలులూయా అలు ప్రతి ఒక్కరు కళ్ళ మూసుకుందాం సమయములో ప్రతివారు వారు మరొకసారి ఎస్సయ్యా నీ నన్ను కడుగు నీ ముందు నిలబడానికి ఏ యోగ్యత నాకు లేదయ్యా ఏ యోగ్యత లేని నన్ను ప్రోభా ఇక్కడి దాకా నడిపించావు నీకు వందనాలని చెప్పు ప్రతి ఒక్కరు నిమ్మ బాగులను తగుదు కర్తనను కొండాడ దుష్టర గుడారదలి సావిరదను జీవిస్తుది కింత దేవర ఆలయత్తు కలియుది ఎంతో ఉత్తమ అవును ప్రిలారం మేము ఎంతో ధనులమైనాం ఆయన ఆలయములు నివసించడానికి ఆయన ఆరాధించడానికి దేవుడు ఎంతో ధన్యతనిచ్చిన్నాడు గనక దేవుని స్థుతిస్తాం అలు అలు స్తోత్రం ఎస్ అయ్య ప్రభానికి వందనారు జీవము గల దేవానికి వంద సర్వశక్తి మంతుడా నీకు వందారు కర్తనే నేను ఇళ్ళదే నన్నేను సాధ్య నేను ఇళ్ళదే నేనుకి సాధ్య స్వామి స్తోత్ర స్తుల ఒడియనే రాజనే మహోన్నతని ఎవరు సమీపించలేని మహా తేజస్సులు ఉన్నవాడా ఆది అంతమైన దేవా నీ అందు భయభక్తులు గలవారిని వర్ధించలు వాడా ఆకాశము సింహాసనమయ్యా భూమిని పాదపీఠమైనది నిశ్తించేవారు ఎంతో ధనులు ఎస్సయ్యా ఎంతో భాగ్యవంతులు దేవుడును నువ్వు మన మధ్యలో ఉన్న వయస్ఐనికి స్తోత్రం స్తోత్రం ప్రభా తండ్రిని కొందనాలు దీవించవే సమృద్ధిగా నీ సాక్షిగా కొన సాగమనీ ప్రేమించవే ನನ್ನ ಪ್ರಾಣ ನೀ ಕೋಸ ಮೇ ನನ್ನ ಬ್ರದಕಮನಿ ದೀವಿಚಾವೆ ಸಮೃದ್ಧಿಗ ನೀ ಸಾಕ್ಷಿಗೋನಸಾಗಮನೀ ಪ್ರೇ ఏడారులలో చూయా చీ కాటిలో కారు చీ కాటిలో అంత పామై నన్ను నడు కుయా దీవించవే పాడాలి వచ్చే వాళ్ళందరూ Thank you father, father stotram esaya sadamani పడాలి అవునయ్యా స్తోత్రం మెస్ అయ్యి నీవే లేకుండా నీ ప్రేమ దారుల్లో నా తోడై ఉన్నావే నా ఒంటరి పయనములో జంటగా నిలిచావే నడిచే దారు ప్రతి వారు థ్యాంక్ యూ ఫాదర్ గ్లోరీ గ్లోరీ అవునయ్యా ప్రేమించావయ్యా ప్రాణంగా ప్రేమించావే ఎవరు ప్రేమించాలి ప్రేమించాం ప్రేమించా కొ లేదయ్యా నీ జాలి నాపోయేసయ్యా తెలే సమృద్ధి జీవం నీవయ్యా కొల తెలే దయా కొల తెలే దయ నీ జాలిన పై సయ్యా కొర తెలే సమృద్ధి జీవ ಕನ್ನಿಂತ ತುಳಿ ಚಾವೆ ಕನ್ನ ತೀಲಾ ನ ಕೊದುವಂತ ತಿಾವೇ ಕನ್ನ ತೀಲಾ ನ ಕನ್ನಿರಂತಡಿ ಚಾವೆ ಕನ್ನ ತೀಲಾ ಕೊದುವಂತ ಕೋದುವಂತಾವೇ ಕನ್ನ ತೀಲಾ ಆಶಲ್ ನಿರಾಶಲ್ Chipotle. You are oh, the Abhidha You are oh, the Abhidha For from You are all things And to Him are all things He desires the glory You have oh, to raise your hands the Abhidha You oh, are the Abido, Yeshua. For from you are all things, and to you are all things, you deserve the glory. Oh, the Abido. from you are all things and to you are all things you deserve the glory day and night night and day lessons around day and night night and day lessons around Day and night, night and day, let's censor. Day and night, night and day, let's censor. You're worthy, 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 worthy. For from you are all things And to you are all things You deserve the glory Hallelujah Hallelujah Worship Lord Glory, glory, glory Mahima Hallelujah, hallelujah హలెయ హేవుని శుతిస్తాం దేవుని సన్నిధి మన మధ్యలో ఉంది గనక దేవుని సుతిస్తాం ప్రియలారా యారణంలో ఆయన చాలా మందిని తాకనై ఉన్నాడు నీ మనసు అటు ఇటు తిప్పొద్దు హూయా హ మహాగనుడ మహోన్నతుడ సర్వనతుడ సర్వశక్తి జీవమగల దేవా నీకు స్తోత్రం మహాగనుడ నీకు వందనాలు చెలుస్తున్నా సర్వలోకము నీ ముందు సాగిల పడుతుంది ఎస్ఎయ్య నీవే దేవుడు సర్వశక్తిమంతుడు నీవే జీవము గల దేవుడు నీవే మాట్లాడ దేవుడు నీవే సజీవుడు నీవయ పునరుతాన్ మృతులుల లేచినవాడు లోకమును జయించినవాడు నీవే ఎస్ఐయా ఆద్యంతమైన ఎస్సయ నీకు వందనాలు బియర కోరుల బాబా மீனா ஸ்தலமுல எந்த நீ மஹிமா விவரிப்பகா உன்னதமீனா நீ சங்கல்பமுன்னடு ஆச்சரமே

నీవు నా పక్షి పడాలి ప్రతి ఒక్కరు వచ్చే వాళ్ళందరూ పడాలి నీవు నా పక్షమై నన్ను దేవించదా నీవు నా సార పను నా సరను నా పాత్ర నన్ను నను శోధనలను ఎదురించినను నను సో Bye.

మహారాజను ఆగ్రహించిన దేవుడు ఇప్పుడు నాయన వాకులను వెళ్ళి ప్రభా మీరే మాట్లాడి మీరే మేము పొందమని మీ చిత్తం ప్రభా సిద్ధింప చేయమని ఏ సుక్రీస్తు నామలో అడివిడి పొందినాము తండ్రి ఆమెన్ూయా